హాయ్ ఫ్రెండ్స్, రిసెప్షన్ అయిపోయిన తర్వాత మాధవ ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంతోషపడతారు. ఇక మహాలక్ష్మి దగ్గరికి వచ్చి చక్రి మాధవ మహాలక్ష్మికి thanks చెప్తూ ఉంటారు. Thanks అమ్మా, ఈరోజు అందరి ముందు మా తల ఎలా ఎత్తుకోవాలని బయటపడ్డాము, చాలా భయపడ్డాము, కానీ నువ్వు ధైర్యం చేసి మాకు సపోర్ట్ చేశావని చెప్పి మాధవ అనగానే ఇక మహాలక్ష్మి చూడండి, నన్ను మీరు ఎంతో అపురూపంగా చూసుకున్నారు, ఇక్కడ నాకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకున్నారు, ముఖ్యంగా చక్రి గారైతే నా కోసం చాలా కష్టపడ్డారు, దెబ్బలు తిన్నారు, అలాంటి వారి కోసం నేను ఈ మాత్రం చేయడంలో తప్పు లేదనిపించింది అని మహాలక్ష్మి అంటూ ఉంటే ఇక చక్రి మాధవలు సంతోషపడుతూ ఉంటారు. ఇక మహాలక్ష్మి అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మాధవ చక్రితో మాట్లాడుతూ ఉంటారు. రే నిజం చెప్పురా, నిజంగానే తప్పనిసరి పరిస్థితిలో ఆ అమ్మాయి మెల్లో తాళి కట్టావా, నీకు కూడా ఆ అమ్మాయి మీద ప్రేమ లేదా అని చెప్పి మాధవ అనగానే ఇక చక్రి అయితే షాక్ అయిపోతాడు. ఇక దానికి చక్రి, అన్నయ్య అవే మాటలన్నయ్య, నేను తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, తనకి నా మీద ఎలాంటి ఫీలింగ్స్ లేకపోవచ్చు, కానీ తనంటే నాకు ప్రాణం అన్నయ్య, తను నన్ను నా నుండి దూరం అయిపోతుందంటే తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి చక్రి తన మనసులో ఉన్నదంతా కూడా చెప్పేస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి వెళ్ళిపోతానని చెప్తుంది కదా అని అనగానే లేదన్నయ్య, తను వెళ్ళిపోతే మాత్రం నేను తట్టుకోలేను అని చక్రి బాధపడుతూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. చక్రి అలా మాట్లాడేసరికి మాధవ కూడా బాధపడుతూ ఉంటాడు. దేవుడికి దండం పెట్టుకుంటూ, దేవుడా వీళ్ళిద్దరికీ నువ్వే ముడిపెట్టావు, జీవితాంతం వీళ్ళు కలిసి సంతోషంగా ఉండేలా నువ్వే చూడు స్వామి అని మాధవ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఉదయం కాగానే మహాలక్ష్మి గదిలో నుండి బయటికి వస్తుంది. మహాలక్ష్మి బయటికి వచ్చేసరికి అక్కడ చక్రి మాధవ వాళ్ళు తమ్ముళ్ళు చాలా ఇబ్బందిగా నిద్రపోతూ ఉంటారు. అది చూసి మహాలక్ష్మికి ఇబ్బంది అనిపిస్తుంది. బయటికి రాగానే నారాయణ ఉదయాన్నే డ్రింక్ చేస్తూ ఉంటాడు. అది చూసి మహాలక్ష్మికి చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది. ఇక కోపంతో చక్రి గారు అని పిలవగానే ఇక చక్రి మహాలక్ష్మి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏంటండి అని అడుగుతాడు. చక్రి గారు, నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా మీ ఇంట్లో ఉండలేను, నేను హాస్టల్కి వెళ్ళిపోతాను, నాకు ఇవ్వాలి ఒక మంచి హాస్టల్ చూడండి అని చెప్పి మహాలక్ష్మి చెప్పగానే షాక్ అయిపోతాడు చక్రి. ఇక మాధవ కూడా వాళ్ళ మాటలు విని షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక చక్రి ఏమైందండి అని అనగానే, ఏం కావాలండి, ఇంట్లో మీ తమ్ముళ్ళు చూసారా ఎంత ఇబ్బందిగా పడుకున్నారో, బయట మీ నాన్న ఉదయాన్నే డ్రింక్ చేస్తున్నారు, ఇదంతా నాకు చాలా ఇరిటేషన్గా ఉంది, అందుకే నేను హాస్టల్కి వెళ్ళిపోతానండి అని అంటూ ఉంటుంది మహాలక్ష్మి. అప్పుడే మాధవ అక్కడికి వస్తాడు. ఏంట్రా చక్రి ఏమైంది, ఏమైందమ్మా మహాలక్ష్మి అని చెప్పి అనగానే, చూడండి నేను హాస్టల్కి వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండాలనుకోవడం లేదు అని అంటూ ఉంటే ఇక మాధవ, చూడమ్మా నువ్వు అనుకున్నట్టు నువ్వు హాస్టల్కి వెళ్ళాలి, కానీ ఇది సరైన సమయం కాదమ్మా అని చెప్పి అనగానే ఇక మహాలక్ష్మి చూస్తూ ఉంటుంది. అవునమ్మా, నిన్ను మా వాడు పెళ్లి చేసుకొని తీసుకొచ్చాడు, పట్టుమని 10 రోజులు కాకముందే నువ్వు హాస్టల్కి వెళ్ళిపోతే అది తెలిసిన మీ అన్నయ్య నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకోవాలనుకున్న అతన్ను ఊరుకుంటారా? బలవంతంగా నిన్ను హాస్టల్ నుండి తీసుకువెళ్ళి పెళ్లి చేసేస్తారు. అందుకే నువ్వు కొన్ని రోజులు ఇక్కడే ఉండాలమ్మా అని చెప్పి మాధవ చెప్పగానే ఇక మహాలక్ష్మి అయితే సైలెంట్గా ఉంటుంది. ఇక చక్రి అయితే మాధవ చెప్పిన మాటలకి సంతోషపడుతూ ఉంటాడు. మహాలక్ష్మి ఆలోచిస్తూ, మీరు చెప్పింది కూడా నిజమే, నేను ఇప్పుడే హాస్టల్కి వెళ్తే మా అన్నయ్యకి ఈ విషయం తెలిసిందంటే ఊరుకోడు అని మహాలక్ష్మి అనుకుంటూ ఉంటే, చూడమ్మా నీకు ఇక ఎలాంటి ఇబ్బంది రాకుండా మేము చూసుకుంటాము, నువ్వు ధైర్యంగా ఇక్కడ నుండే నువ్వు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వు అని మాధవ చెప్పగానే ఇక మహాలక్ష్మి సరేనండి నేను కాలేజ్కి వెళ్ళాలి అని అంటుంది. మహాలక్ష్మి అక్కడ ఉండడానికి ఒప్పుకోవడంతో చక్రి అయితే చాలా సంతోషపడతాడు. ఇక మాధవ దగ్గరికి వచ్చి, అన్నయ్య thanks అన్నయ్య, తనని వెళ్ళిపోకుండా ఆపావు అని చెప్పి అనగానే, రే తను నువ్వు కలిసి ఉండాలని కోరుకుంటున్నాను, అలా ఎలా నీకు దూరం చేస్తానురా అని మాధవ అంటాడు. చక్రి చాలా సంతోషపడతాడు. ఇక ఇది ఇలా ఉండగా మరోపక్క గాయత్రి ఇంట్లో పని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే తాయారు వాళ్ళ అన్నయ్య ఇంట్లోకి వస్తారు. ఇక వాళ్ళు మాట్లాడుకుంటూ, అన్నయ్య ఇంకో వారం రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, పంతులు గారు చెప్పారు కదా, ఆ ముహూర్తమే ఖాయం చేసేద్దాం అని అంటూ ఉంటే గాయత్రికి ఏమీ అర్థం కాదు. ఇక తాయారుతో, ఏంటమ్మా ముహూర్తం దేనికి, నాకు మాధవ బావకి పెళ్లి జరిపించడానికా అని గాయత్రి అంటే, ఒసే నీకు వాడికి పెళ్లి జరిపించడం ఏంటే, పక్క ఊరు సర్పంచ్ కొడుకు నిన్ను చూశాడట, నువ్వు బాగా నచ్చావట, అందుకే నిన్నే పెళ్లి చేసుకుంటానని తెగ సంబరపడిపోతున్నాడు, నీకు వాడికి పెళ్లి చేయాలని అనుకున్నాం అని చెప్పి అనగానే ఇక గాయత్రి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మా ఎన్నిసార్లు చెప్పాలమ్మా నీకు, నేను మాధవ బావని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని అని అంటుంది. ఇక తాయారు నోర్ముయ్, నిన్ను చంపాలైనా చంపుతాను కానీ ఆ ఇంటి వాడికి ఎప్పటికీ భార్యగా పంపించను అని అంటూ ఉంటే గాయత్రి షాక్ అయిపోతుంది. అమ్మా నేను చెప్పేది వినమ్మా, నాకు ఈ పెళ్లి వద్దు అని అంటూ ఉంటే, చూడు ఎన్ని రోజులు వెధవేషాలు వేసి ఎన్ని పెళ్లి సంబంధాలు వచ్చినా కావాలనే చెడగొట్టుకున్నావు, కానీ ఈ పెళ్లి సంబంధం ఎవరూ ఆపలేరు, నీకు వాడికి త్వరలోనే పెళ్లి జరిపిస్తాను అని తాయారు చెప్పగానే గాయత్రి కుమిలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక గాయత్రి, లేదు మాధవ బావ లేని జీవితం నాకు అక్కర్లేదు, బావ నన్ను పెళ్లి చేసుకోవడానికి ధైర్యం చేయడు, బావ లేకుండా నేను బ్రతకలేను అని గాయత్రి అయితే చనిపోవాలని నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఇంట్లో నుండి ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి కాలేజీ నుండి ఆటోలో వస్తూ ఉంటుంది. ఇక గాయత్రి ఏడుస్తూ రోడ్డుపై వెళ్తూ ఉండడం చూసి, ఇదేంటి తను గాయత్రి కదా, ఎక్కడికి వెళ్తుంది అని ఆటోని ఆపి తను కూడా గాయత్రి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక గాయత్రి ఒక పెద్ద కొండ మీదకి వెళ్ళి కిందకి దూకి ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటూ ఉంటుంది. గాయత్రి కొండ మీదకి వెళ్ళి దూకపోతూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి గాయత్రిని అడ్డుకుంటుంది. ఏ ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటే, నన్ను వదలండి, నేను చనిపోవాలి అని గాయత్రి అంటుంది. ఇక మహాలక్ష్మికి చాలా కోపం వచ్చి ఒక్కసారిగా గాయత్రి చెంప పగలగొడుతుంది. ఇక గాయత్రి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి, నీకేమన్నా పిచ్చా, ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు, అంత కష్టం ఏమొచ్చింది నీకు అని గాయత్రిని అడుగుతుంది. నేను మా అమ్మ నాకు బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తుంది, నేను మాధవ బావని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోలేను అని అంటూ ఉంటే మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. అంటే చక్రి వాళ్ళ అన్నయ్యేనా అని అనగానే, అవునండి మాధవ బావ నేను ఒకరిని ఒకరం ప్రాణంగా ప్రేమించుకున్నాం. కానీ ఆ ఇంటికి ఇంటికి ఉన్న గొడవల వల్ల మా అమ్మ మా పెళ్ళికి ఒప్పుకోవడం లేదు. బావేమో ధైర్యం చేసి నన్ను పెళ్లి చేసుకోలేడు. బావ లేకుండా నేను బ్రతకలేను. అందుకే చనిపోవాలని చూస్తున్నాను. చావే పరిష్కారం కాదు. ఇప్పుడు మీరు అలా చనిపోతే పాపం మాధవ గారు మాత్రం సంతోషంగా ఉండగలరా? ఏ సమస్యనైనా ఎదుర్కోవాలి అని మహాలక్ష్మి చెప్పగానే, లేదండి ఈ సమస్యని ఎదుర్కోలేను అని అంటుంది గాయత్రి. మీరేమీ బాధపడకండి, మీకు మీరు ప్రేమించే మాధవ గారికి నేను పెళ్లి చేస్తాను అని చెప్పి అనగానే ఇక గాయత్రి షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు అనేది అని అంటూ ఉంటే, అవును నేను మీకు మాధవ గారికి పెళ్లి జరిపిస్తాను అని అంటుంది. ఇక గాయత్రి చాలా సంతోషపడుతుంది. మహాలక్ష్మి ఎలాగైనా మాధవకి గాయత్రికి పెళ్లి జరిపించాలని ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి మాధవ వంటగదిలో వంట చేస్తూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి మాధవ దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నారండి అని అనగానే, ఏం లేదమ్మా వంట చేస్తున్నాను, పూర్తయిపోయిందమ్మా అని అంటూ ఉంటాడు. మీతో ఒక ముఖ్యమైన పని ఉందండి, ఒకసారి నాతో రండి అని అంటుంది మహాలక్ష్మి. ఇక మాధవ ఎక్కడికమ్మా అని చెప్పి అనగానే, చెప్తాను రండి అని మహాలక్ష్మి మాధవని బలవంతంగా ఒక గుడికి తీసుకువెళ్తుంది. ఇక మాధవకి ఏమీ అర్థం కాదు. ఏంటమ్మా ఎక్కడికో చెప్పకుండా ఇలా గుడికి తీసుకొచ్చావేంటమ్మా అని చెప్పి అనగానే ఇక మహాలక్ష్మి, చూడండి మీ వల్ల ఒక ప్రాణం పోవాలనుకుంటుంది, అందుకే ఆ ప్రాణం నిలబెట్టడం కోసమే మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చాను అని అంటుంది. అది విని మాధవకి ఏమీ అర్థం కాదు. ఏంటమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవునండి గాయత్రికి వాళ్ళ అమ్మ బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తుంది అని అంటూ ఉంటే మాధవ షాక్ అయిపోతాడు. ఇక మాధవ బాధపడుతూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి, చూడండి వాళ్ళ అమ్మ చేసే పెళ్లి ఇష్టం లేక వేరొకరిని భర్తగా ఊహించుకోలేక మిమ్మల్ని పెళ్లి చేసుకోలేక పాపం గాయత్రి ప్రాణాలు తీసుకోవాలనుకుంటుంది అని చెప్పి అనగానే మాధవ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటమ్మా గాయత్రి చనిపోవాలనుకుంటున్నావా, నేను ఉన్నాను కదా నీకు అని చెప్పి అడుగుతూ ఉంటాడు మాధవ. ఇప్పుడు తనకు ఎలా ఉంది, తను బాగానే ఉంది కదా అని అనగానే, నేను వెళ్ళడం అరక్షణం ఆలస్యమైన గాయత్రి మనకు దక్కేది కాదు అని అంటూ ఉంటే మాధవ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే గాయత్రి ఎక్కడుందమ్మా, తనని చూడాలి అని అంటూ ఉంటే ఇక మహాలక్ష్మి తను ఇక్కడే ఉందండి గాయత్రి అని పిలవగానే గాయత్రి అక్కడికి వస్తుంది. ఇక మాధవ గాయత్రిని చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి గాయత్రిని హగ్ చేసుకొని, ఏయ్ ఏంటే ఈ పిచ్చి పనులు, ఏమవ్వాలనుకుంటున్నావు అని బాధపడుతూ ఉంటాడు. మాధవ గాయత్రిపై అంత ప్రేమను చూపించడం చూసి గాయత్రి చాలా సంతోషపడుతుంది. ఇక మహాలక్ష్మి, చూడండి మీ ఇద్దరిని చూస్తే అర్థమవుతుంది మీరు ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమో, ఈ ప్రేమని సమాధి కానివ్వద్దు, అందుకే మీరు ఇప్పుడే ఇక్కడే పెళ్లి చేసుకోండి అని అంటుంది. అది విని మాధవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వద్దమ్మా వద్దు, ఇప్పటికే ఈ రెండు కుటుంబాలకి చాలా గొడవలున్నాయి, ఇప్పుడు నేను తనని పెళ్లి చేసుకొని ఈ గొడవలకి ఇంకా ఎక్కువ చేయలేను అని అనగానే అప్పుడు మహాలక్ష్మి అంటే గాయత్రిని చనిపోమని చెప్తున్నారా అని అంటుంది. ఇక మాధవ లేదమ్మా దానికి ఏమన్నా అయితే నా గుండె కూడా ఆగిపోతుంది అనగనగానే ఇక గాయత్రి, బావా అంత ప్రేమ ఉన్నప్పుడు ఎందుకు బావా పెళ్లి చేసుకోవడానికి ఇంతలా భయపడుతున్నావు అని గాయత్రి అంటుంది. ఇక మహాలక్ష్మి కూడా చూడండి గొడవలు ఈ రోజు ఉంటాయి రేపు తగ్గుతాయి, కోపాలు ఈ రోజు ఉన్నా రేపు తగ్గిపోతాయి, కానీ జీవితంలో పోగొట్టుకున్నది మళ్ళీ దొరకదు. అందుకే ఇప్పుడే మీరు పెళ్లి చేసుకోండి, ఏం జరిగినా నేను చూసుకుంటాను అని మహాలక్ష్మి చెప్పగానే ఇక మాధవ కూడా సరే అంటాడు. ఇక గుళ్ళో దేవుడు సాక్షిగా మాధవకి గాయత్రికి మహాలక్ష్మి దగ్గరుండి పెళ్లి జరిపించేస్తుంది. అది చూసి గాయత్రి అయితే చాలా సంతోషపడుతుంది. మహాలక్ష్మి దగ్గరికి వచ్చి thanks అండి, ఈరోజు మీరు లేకపోతే నా ప్రాణాలు పోయేవి, అంతేకాకుండా మా బావని కూడా నాకు ఇచ్చి పెళ్లి చేశారు, నేను మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అని గాయత్రి అంటూ ఉంటే మహాలక్ష్మి కూడా చూడండి మీ ప్రేమ స్వచ్ఛమైనది, స్వచ్ఛమైన ప్రేమ ఎప్పుడూ ఓడిపోకూడదు అని మహాలక్ష్మి అంటుంది. ఇక గాయత్రి అయితే అంతా బాగానే ఉంది, కానీ మా అమ్మకి తెలిస్తే తను ఊరుకోదు అని అనగానే ఏం జరిగినా నేను చూసుకుంటాను పదండి అని మహాలక్ష్మి గాయత్రిని మాధవ్ని ఇంటికి తీసుకెళ్తుంది. ఇక గాయత్రి మాధవ ఇద్దరు పెళ్లి చేసుకోవడం చూసి తాయారు వాళ్ళు అన్నయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక తాయారు కోపంతో ఎంత ధైర్యమే నీకు, రే నీకెంత ధైర్యం ఉంటే నా కూతుర్నే పెళ్లి చేసుకుంటావురా, అది కూడా చేసుకున్నది కాక నా ముందుకే వస్తారా, మీకెంత ధైర్యం ఉంది అని చెప్పి తాయారు గాయత్రిని అయితే కొట్టబోతూ ఉంటుంది. ఇక మాధవ తన తాయారు చెయ్యిని ఆపి ఏమనుకుంటున్నావు, ఇప్పుడు తను నీ కూతురు కాదు నా భార్య, తన మీద ఒక్క చెయ్యి పడినా నేను అస్సలు ఊరుకునేదే లేదు అని చెప్పి అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? మీరందరూ కావాలనే నా మీద కక్ష కట్టి నా కూతుర్ని ట్రాప్ చేసి ఇలా పెళ్లి చేసుకొని వస్తారా? ఇదంతా జరిపించింది ఈ కొత్త పిల్లే కదా. ఏ పిల్ల, నువ్వు వచ్చిన దానివి, నీ పని నువ్వు చూసుకోకుండా మా కుటుంబంతో నీకేం పని? అయినా నువ్వు గాయత్రికి వీడికి పెళ్లి చేయాల్సిన అవసరం నీకేముంది అని తాయారు అయితే మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటలకి మహాలక్ష్మి కోపంగా, మీరెలాగో చెయ్యట్లేదు, మీ కూతురు మీరు చెప్పిన సంబంధం చేసుకొని ఉంటే ఈ పాటికి శవంలా మీ ఇంట్లో ఉండేది. అలా నేను తను చనిపోతున్నప్పుడు చూసి కాపాడి ఇలా ప్రేమికులని ఒక్కటి చేశాను, అంతే తప్ప వేరేమీ లేదు. ఫస్ట్ మీ స్వార్థాలు మీ గొడవలు పక్కన పెట్టి పిల్లల జీవితాల కోసం ఆలోచించండి. అలా ఆలోచించుంటే ఈరోజు నేను వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాల్సిన అవసరం వచ్చేది కాదు కదా. ఇప్పటికైనా సంతోషపడండి, గాయత్రి మాధవ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు కాబట్టి. మాధవ అన్న చాలా మంచివాడు, గాయత్రిని చాలా బాగా చూసుకుంటాడు, ఆ నమ్మకం నాకుంది. ఆ నమ్మకం లేకపోతే వాళ్ళిద్దరికీ నేను పెళ్లి చేసేదాన్నే కాదు. మీరు కూడా పెద్ద మనసు చేసుకుని ఆశీర్వదించండి, అంతేకాని ఇలా కోపంతో వాళ్ళని తిట్టడం మంచిది కాదు. మాధవ అన్న ఎంత మంచివాడో నాకు తెలుసు అని చెప్తే, ఏం తెలుసే నీకు, నిన్నగాక మొన్నొచ్చావు, అప్పుడే మా ఇంటి మీద పడి నా కూతురు జీవితాన్ని నాశనం చేశావు, నా కూతురు జీవితంతో ఆడుకుంటున్నావు అని చెప్పి తను తిడుతూ ఉంటుంది. మీరు మారరని నాకు అర్థమైపోయింది, ఏదో పెద్దవాళ్ళని మీతో ఆశీర్వాదం తెప్పించాలని ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పి మహాలక్ష్మి.